అన్నీ ఉంది నార్మల్గా చెప్పు.
హే హలో గాయ్స్, మేము మీ కర్నూలు కుర్రాళ్ళం. Welcome back to SS public talk. ఈరోజు అయితే ఇద్దరి పైన, చిన్న పిల్లల పైన ప్రాంక్ అయితే చేసినాము.
ఇద్దరు పిల్లలు.
హిలేరియస్గా వచ్చింది, చాలా కామెడీగా ఉంది ప్రాంక్ మాత్రం. మొత్తం చూడండి. సో కొన్ని మాటల్లో మా తమ్మునితో ప్రాంక్ ఎట్లా జరిగింది అనేది చెప్తాడు.
చెప్తాం.
చెప్పు రచన.
అన్నా, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి.
ఓకే,
మన కర్నూలు వాళ్ళకి షేర్ సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేయండి. వీడియోస్ బాగా వచ్చినాయి.
బాగా వచ్చినాయి.
మేము భయపడిపోయినామని చెప్పి
మేము భయపడి పోయినాం నిజంగా.
లైక్ చేయండి.
లైక్ చేయండి.
లైక్ చేయండి.
లైక్ చేయండి, షేర్.
షేర్ చేయండి.
రే చిన్న రా, ఒక ఫోటో తీరా చిన్న, మంచిది. ఒక ఫోటో తీ మంచిగా, బాగా నీట్గా. రే ఫోన్ ఇచ్చి పంపించినారు, ఎవరు వాళ్ళు?
తెలుసా? నా ఫోన్ ఫోటోలు తీయమని,
అత్యం చేయొద్దురా నాయన, 20,000 ఫోన్ అది. అత్యం చేయొద్దురా నాయన, 20,000 ఫోన్ అది.
ఫోటోలు తీయమని.
ఫోటో
20,000 ఇంట్లో పెట్టుకోవాలా? ఫోటోలు తీయంటే ఫోటోలు తీస్తున్నాం అంతే.
ఎంతైతే ఎంతే, మన ఫోటో తీయమంటే ఫోటో తీసినాం.
రే మీ బ్యాచే కదరా అది, మీ బ్యాచే కదా.
మా బ్యాచ్ కాదబ్బా.
మా బ్యాచ్ కాదు,
రే నేను పోలీసులకు ఫోన్ చేస్తాను, మరసంగా ఫోన్ ఎరువుగా అత్యం చేయకండి.
ఏమైందన్నా?
ఆ బ్యాచ్ కాదనా?
ఎట్లా నువ్వు?
ఏ ఏమైంది చిన్న?
అన్నా, ఫోటోలు తీయమన్నా దిగి.
ఏ రండి, చోట బచ్చగా ఆగు నేను చెప్తా ఆగు.
అబ్బా, ఏం ఏం
చోట బచ్చగా ఆగు నేను చెప్తా ఆగు.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఏం మా రండి బాబు.
మీ పొట్టగాన్ని ఫోటో దింపని చెల్లిచ్చిన, నువ్వు ఇటు రారచ్చిన. మీ పొట్టగాన్ని ఫోటో దింపని చెల్లిచ్చిన, ఫోటో దింపాలనా? వీళ్ళ అన్నకి ఫోన్ ఎత్తుకుపోయినారు.
ఎవర్రా ఎవర్రా ఎవరు?
మన ఏరియాలే.
ఎవరో వాళ్ళు మాకు తెలియదు.
ఇయ్యాల మాకి ఇయ్యాల అంట్రా, ఇయ్యాల ఇయ్యాల అంట్రా.
ఇయ్యాలా ఇయ్యాలా?
నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
చెప్పు, చూపి చూపి.
మీరు ఇంకా రాలేలే కానీ బూతులు మాట్లాడొద్దు. ఎందుకు రా అంత బూతులు మాట్లాడతావు?
మా పుట్టాలు మామూలు ఉండదు మా వాళ్ళు అంటే.
బూతులు మాట్లాడితే ఆ సముద్రంలో వేసి ఎత్తి పడేస్తాడు చెప్తున్నా.
దా ఫోన్దా, దా ఫోన్దా.
నువ్వు ఇటు రారా, నువ్వు ఇటు రారా.
ఎంతకు తెగించారా?
లేదు ఫోన్ దెంగిపోయింది కాక మళ్ళా 20,000 ఫోను, మళ్ళా నీకు
ఎవరు కావుతలేదనా?
ఎవరు ఇచ్చినారు?
అడ్డం వస్తున్న కొట్టతను
ఎవరు
ఫోన్ ఎవరు ఫోన్ ఎవరు తీసుకున్నారు?
కొడుతులేట్ రారా నువ్వు. అరే
ఎవరికి ఇచ్చినావు నువ్వు ఫోను?
నో మతా మతా ఏమన్నా ఇప్పుడు?
ఎవరికి ఇచ్చినావు?
ఎన్ని ఫోన్లు ఎత్తేస్తారా రోజు?
ఏ ఫోన్లు ఇచ్చినాడా? ఫోన్ ఇచ్చినాడా నీకు?
ఆగా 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 ఇక్కడ రారా.
ఫోన్ ఎలా నాకు ఇయ్యాలా? ఫోన్ ఎలా నాకు ఇయ్యాలా?
ఆగా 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 ఇక్కడ. అరే నీకు షుగర్ ఉందారా? ఎందుకు రా బీపీ తెచ్చుకుంటున్నావు?
షుగర్ ఉంటే ఏమి, ఏమున్నా ఏమి?
బీపీ గాని ఉంది ఇప్పుడు.
రోజుకు 10 సార్లు వస్తావా?
ఏమి 30 సార్లు
రోజుకు 10 సార్లు వస్తావా?
20 సార్లు వస్తా
వస్తాడు.
రే నేను పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తా, మీరు తిక్క తిక్క నాటకాలు చేయొద్దండి ఊక.
ఏమి? ఏ నాటకనా?
ఏ 20,000 ఫోన్ రా సామి నాది అది. ఏ 20,000 ఫోన్ రా సామి నాది అది.
ఎదవా ఎదవ బాబు.
మనకి ఆత్ర. అరే నీకు చూపిల్లరా డాక్టర్ కి, మెంటల్ డాక్టర్ కి, ఎర్రగడ్డ పిచ్చి హాస్పిటల్ చూపిల్లరా నీకు.
ఏ
ఫోన్
చూపి ఉందా?
చూపి
దెంగేసినది కాక మీరేంతరా?
చూపి ఫోన్ ఎప్పుడే
పోయింపా.
ఎవరెత్తేసినారో నా
నీ ఫోను.
ఒరే అరే వీని కూడా షుగర్ ఉన్నట్టుంది రే. నువ్వు ఇటు రారా నాయనా, నువ్వు
మామూలుగా
నీ ఫోన్ ఎవరైతే
నీ ఫోన్ కాదురా నాయనా. ఏ అంత మెంటల్ గంటలు చూతేనాడు కదరా పొద్దున్నే ఫోటో దింపండి అని ఫోన్ ఇస్తే.
అది ఫోను ఇదేనా?
కాదురా.
ఇదిగో ఇదేనా?
ఇదేనా?
వీనికి ఉచ్చావతలేదు.
వాని కాడ ఉండే ఫోన్ ఇదే, ఎట్లా కొట్టేసాడు?
ఇదే.
వాని కాడ ఉండే ఫోన్ ఇదే,
అరే
నా ఫోన్ నా కాడ ఉన్నది ఇదే, నా కాడ ఉన్నది ఇదే.
ఎట్లా కొట్టేశా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
చూడు చోటు, నేను ఆ మంచికి ఫోన్ ఇచ్చిన ఫోటో దింపని, వాళ్ళ అన్నను వాళ్ళ ఫ్రెండో తెలుదు, చెప్పేది విను.
ప్రూఫ్ ఉందా?
పైన సీసీ కెమెరా ఉంది, నీకు ప్రూఫ్ వస్తాయి, అన్న వస్తాయి.
ఏడుంది? చూద్దాం.
యాడుంది చెప్పి.
మీరందరూ ఒకటే గ్యాంగ్ కదా?
ఓరు నువ్వు
మీరందరూ ఒకటే గ్యాంగ్.
నీకెట
కూడా గ్యాంగ్ అని.
మరి ఇంకా మీరందరూ కలిసి కొట్లాడికి వస్తున్నా.
నువ్వు మనిషివా పశువురా? నీ వంకర పళ్ళుకి తింగర బతుక్కి.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
33? ఏ నువ్వు ఉండే వేలకానికి నువ్వు మాట్లాడే డైలాగులకి సంబంధం ఉందారా?
మామూలుగా ఉండదు మా పుణ్యవాడంటే.
రే ఏ నువ్వు నేను
ఆ
ఏమి బీపీ మీకేం అల్లేసేది?
మాకుడుంది బీబీ, మాకుడుంది బీబీ.
అదే అల్లేసేది అదే కదా మామూలు.
ఏంటి బాబు అన్న?
పోడా తెచ్చా చెప్పు.
ఏమి ఏమి కొట్టుకుంటారా?
డవికే నెత్తి తీసుకొని తెంగుతాడు, పళ్ళు తెంగుతా, రాయి తీసుకొని మీకేనారా కోపం వచ్చేది మళ్ళా?
ఇయ్యము, ఇచ్చలేడు. నువ్వు ఇచ్చినట్టు ప్రూఫ్ ఏమి?
అరే మీరంతా
నువ్వు ఇచ్చినావా?
నువ్వు ఇచ్చినావా ఫోను?
అరే ఈ నాయనలంతా దండుపాలెం బ్యాచ్ ఉన్నట్టున్నారా?
ఇచ్చినావా?
నాయనలంతా దండుపాలెం బ్యాచ్ ఉన్నట్టున్నారా?
ఇచ్చినావా?
దండుపాలెం సినిమాలో మాదిరి తయారైనారు కదరా మీరు.
ఇప్పుడు ఏమి నెత్తిన?
అరే నువ్వు ఇక్కడ రారా, నువ్వు ఇక్కడ రారా,
ఏమి
నీ ఫోన్ తీసుకున్నది వాళ్ళేనా?
ఆగా ఆగా మాట్లాడరా.
ఏమి
మాట్లాడు, అంతనే మాట్లాడలే.
నువ్వు మిరపకాయ ఎంత ఉన్నావు, ఎందుకు ఎగిరెగిరి పడుతున్నావు ఫోన్?
అయితే అది కర్నూలు అయితే అది
నువ్వు మిరపకాయ ఎంత ఉన్నావు, ఎందుకు ఎగిరెగిరి పడుతున్నావు ఫోన్?
వేసేసాడు, బాగా వేసేసాడు.
కర్నూలు మాత్రం ఉంటది.
లేదా
ఇది రాయి తీసుకుంటాడు.
ఇది ఇది అరే రాయి రాయిరా ఫస్ట్. నువ్వు ఎత్తి ఏట్లా పడే,
ఓ ఓ ఓ
ఏమి
ఎత్తి ఏట్లా పడేస్తా ఏందనుకుంటారు?
ఏమి పిల్లల మీద ఏమి
ఎత్తి ఏట్లా పడేస్తా?
ఏమి
ఏమి ఏ ఓన్లే ఓన్లే నీకు ఇచ్చినారా?
గంతున్నావు గింతున్నావు నువ్వు మిరపకాయ ఎంత. నా ఫోన్ నాకు తెచ్చారు.
నాకు మా వాళ్ళు కొడతారు చూడనా, మా వాళ్ళు కొడతారు, మా వాళ్ళు
అరే నా కాదు, రారా, నువ్వు దగ్గర రారా.
పిలుస్తా, ఇలాంటి వాళ్ళని పిలిపిస్తా.
ఏమి
ఎందుకురా నువ్వు ఎగిరెగిరి పడుతున్నావు? ఎందుకురా నువ్వు ఎగిరెగిరి పడుతున్నావు?
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా కమలా సార్.
ఊకే
వాడియాలే
సగం గుర్తుకు చచ్చిపోతావు చూడు.
మా ఏం
రేకి రారా,
ఏమి
పంపించాను నేను.
మీ వాళ్ళే కదా వాళ్ళు, మీ వాళ్ళే కదా వాళ్ళు.
కాదు కాదు,
ఫోన్ తెప్పి.
కాదు.
నేను చెప్తున్నా
ఎంతకు తెగించారా?
అరే ఫోన్ ఇరా, నా మాట వినరా.
మామూలు ఉండదు రే, రాలేదు.
రే ఇంటికి పోతే రే మా
తీసుకున్నావు నీ ఫోన్ ఎందుకు ఇచ్చిన?
రే నువ్వు ఉండే ఉండడానికి నువ్వు మాట్లాడే మాటలకి పెద్ద పెద్ద మాటలు తొందరగా చచ్చిపోతారా పెద్ద మాటలు మాట్లాడితే?
ఏయ్ చచ్చిపోతే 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 చచ్చిపోతే
అది టార్చర్ పెట్టి చంపుతున్నారా నా?
నీకేమి
చచ్చిపోతే చచ్చిపోతే
ఆగు.
నీతో మాట్లాడి చీర కొడతాను, ఇది చెప్తున్నా, చీర కొడతాను, ఇది చెప్తున్నా.
ఒక్కొక్కడు వండ్రా. కొట్రా.
ఏంట్రా నువ్వు గంతునో పిల్లగానిగా? ఏంట్రా నువ్వు గంతునో పిల్లగానిగా?
నన్ను పిలిపించినాడా? వాళ్ళన్న వచ్చినాడా?
ఫోన్ తెచ్చిస్తారా ఎట్లా ఎత్తేలా?
వాళ్ళన్న వచ్చినాడా?
నువ్వు జరుగురానే.
వాళ్ళన్న వచ్చినాడు. వాడిని వదులు, వాడిని వదులు.
అరే అరే బక్కోడా నీకు ఉంది రా ముందు చెప్తున్నా. ఫోన్ బక్కోడా నీకు ఉంది రా ముందు చెప్తున్నా.
వద్దులేరా, అన్నని పిలిపిస్తా, వద్దురా.
అమ్మాయి అమ్మాయి
ఇక మొదలెడదామా?
రాయి ముగ్గురు మీద నెత్తి
వాళ్ళ అన్నోళ్ళు వస్తున్నారు, ఆగు. అన్నోళ్ళు వచ్చినారు రాయ్.
అతికేం చేస్తున్నారా? అతికేం చేస్తున్నారా? కింద మిరపకాయ పెడతా.
తీసుకున్నారని మా వాళ్ళ మీదకి వస్తున్నారు.
దొండకాయ దొండకాయలు.
కొంచెం సేపు ఉండు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా కమలా సార్.
ఉంటా ఇప్పుడేం
అవన్నీ లే, మేమంతా ప్రాంక్ చేసాం, ప్రాంక్ చేసాం.
Prank video
మాట్లాడరా
అంతా మా వాళ్ళే.
మా వాళ్ళమే.
నా పిల్లలతో నాన్న ప్రాంక్ చేసేది.
ప్రాంక్ చేసాం.
మాట్లాడా
ఏ ఒప్పులే
ప్రాంక్లే రాంగా ప్రాంక్ అని చెప్పినా కూడా ఎందుకు ఎగురుతావు? ప్రాంక్లే రాంగా ప్రాంక్ అని చెప్పినా కూడా ఎందుకు ఎగురుతావు?
మాట్లాడా పిల్లలతోనా?
ఆటం బాంబులు అక్కున్నావు కదరా నువ్వు, ఆటం బాంబులు అక్కున్నావు, ఆటం బాంబులు అక్కున్నావు.
పిల్లలతోనా? పిల్లలతోనా?
నువ్వు ఈ వయసులో ఇంత రంగు ఎగురుతున్నా అంటే పెద్ద అయితే.